viswasayatra సుమధుర సువార్త, viswasayatra విజయపు యాత్ర.
ప్రేమగల తండ్రి, మరి ఒకసారి ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకై నిన్ను స్తుతిస్తున్నాం. ఏ యోగ్యత లేని మమ్మలను మీరు ఏర్పాటు చేసుకున్నారు. లోకంలో ఎవ్వరూ మమ్మల్ని ఎంచుకోరు ప్రభువా, మీరు మాత్రమే మమ్మల్ని ఎన్నుకున్నారు. లోకంలో ఉండే జ్ఞానులను సిగ్గుపరచుటకు బుద్ధిహీనులమైన నన్ను మమ్మలను మీరు ఏర్పాటు చేసుకున్నారు. లోకంలో ఉండే ధనవంతులను సిగ్గుపరచడానికి పేదలుగా ఉన్న మమ్మలను మీరు ఏర్పాటు చేసుకున్నారు. లోకంలో ఉండే జ్ఞానులను సిగ్గుపరచుటకు అయ్యా ఏ మాత్రము జ్ఞానము లేని బుద్ధిహీనుడైన నన్ను మీరు ఎన్నుకున్నారు. అందరి బట్టి నీకు స్తోత్రాలు. నీ ప్రేమను బట్టి నీ కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా ప్రభువా, వినుచున్న ప్రతి బిడ్డ హృదయాన్ని మీరు తాకండి ప్రభువా. ప్రతి ఒక్కరిలో నిత్య జీవ సంబంధమైనటువంటి భారాన్ని కలిగి ఉండడానికి సహాయం అనుగ్రహించి నిలవబడి నేను అయోగ్యుడు, నన్ను మీరు బలపరిచి వాడుకొనమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూద్దామండి. పరిశుద్ధుడైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక మాట బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 15వ అధ్యాయంను చూచినట్లయితే యేసు ప్రభు శిష్యులకు చెప్పినటువంటి మాట యోహాను సువార్త 15వ అధ్యాయము క్రైస్తవులందరికీ బాగా తెలిసినటువంటి మాటలు ఇవి. 15వ అధ్యాయము 16వ వచనం, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరుట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. ప్రియులారా చూడండి, ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏమిటి అనంటే, మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు, నేనే మిమ్మలను ఏర్పాటు చేసుకున్నాను. అంత మాత్రమే కాదు, ప్రభు ఏం చెప్తున్నాడు అనంటే, మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలములు నిలిచియుండుటకు అనే మాటని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమిటంట, దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అదేంటి అంటే, మీరు ఫలించాలి.
ఎలాంటి ఫలాలు? మీ ఫలాలు నిలిచియుండుటకు, నిలిచియుండే ఫలాలు ఫలించాలని దేవుడు మన విషయంలో కోరుకుంటున్నాడు. నిలిచియుండే ఫలాలు. ఒకసారి ఆలోచించేద్దాం. క్రైస్తవ జీవితంలో ఫలాలు ఉంటాయి. ఏం ఫలాలు? బైబిల్ చెప్తుంది కదా, మారు మనసుకు తగిన ఫలములను ఫలించుడి అని. మారు మనసు తగిన ఫలాలు. మరి మారు మనసు పొందిన తర్వాత మనం ఏం ఫలాలు ఫలించాలి? గలతీ పత్రిక 5వ అధ్యాయంలో 22వ వచనంలో చూస్తే అన్ని ఫలాలు ఉన్నాయి అక్కడ. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, ఆశా నిగ్రహం, మంచితనము, ఇవన్నీ. అంటే మారు మనసు పొందాను అని చెప్పుకునేటువంటి ఓ వ్యక్తి జీవితంలో ఇవన్నీ కలిగి ఉండాలి. మారు మనసు పొందాను, బాప్తీసం పొందాను, దేవుడు నాతో మాట్లాడాడు, నా పాపాలు క్షమించాడు, ఇక అయిపోయింది అనుకుంటే సరిపో. చాలా మందికి నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలియడం వల్ల మారు మనసు పొందాం, అయిపోయింది, తర్వాత ఏమిటి? ఓ పెద్ద భారం పోయింది. అదేమిటి అంటే పాప భారము. ఆ పాప భారం పోయిన తర్వాత మనము ఒక భారాన్ని కలిగి ఉండాలి. ఏమిటి ఆ భారము? ఏ భారాన్ని కలిగి ఉండాలి? యేసు ప్రభు గురించి రాయబడిన మాట ఏమిటి అంటే, ఒకటి, ఆయన భుజము మీద ఏముంటది? రాజ్యభారం ఉంటుంది. ఇది ఉండాలి. మన భుజాల మీద ఒక భారము, ఆ భారమే రాజ్యభారం. ఏ రాజ్యం? ఈ లోకంలో ఉన్న చాలా రాజ్యాలు వచ్చినాయి ఒకప్పుడు, అన్ని రాజ్యాలు పోయినాయి కదా. ఎన్నెన్ని రాజ్యాలు వచ్చినాయి. రోమన్ ఉందా? రోమన్ మహాసామ్రాజ్యం లేదు. ప్రపంచాన్ని పరిపాలన చేశారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం ఏమైంది? అది పోయింది. నెబుకద్నెజర్ పోయింది. మాదీయులు, పారసీకులు, గ్రీకులు, రోమా, బ్రిటిష్ వాళ్ళు, కమ్యూనిస్టులు, ఏ రాజ్యమైనా కానీ ఇప్పుడు అంతా ఓ మా రాజ్యం వచ్చింది, మా రాజ్యం వచ్చింది అంటారు. ఎవడి రాజ్యం కూడా నిలబడదు. ఒక రాజ్యం రాబోతుంది, అది దేవుని రాజ్యం. ఆ రాజ్యం గురించినటువంటి భారాన్ని మనం కలిగి ఉండాలి. నువ్వు మారు మనసు పొందిన తర్వాత నీకు నీ భుజముల మీద ఉండాల్సింది ఏమిటి అంటే దేవుని రాజ్య భారం ఉండాలి. నీ భుజాల మీద ఆ భారం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? నువ్వు దాని మీద ఆలోచన పెడతావు. ఆ రాజ్యాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఆ రాజ్యాన్ని ఎలా విస్తరించాలి, ఆ రాజ్యం కొరకు నువ్వు ఆలోచించడం మొదలు పెడతావు, పని చేయడం మొదలు పెడతావు. కాబట్టి విశ్వాసులైన వారిలో కలగవలసినటువంటి ఆలోచన ఏమిటి అని అంటే, మనం నిలిచి ఉండే ఫలాలు ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. అంతటితో అయిపోలే. వాస్తవంగా ఫస్ట్ స్టెప్ ఏమిటి? బాప్తిస్మం అనేది మొట్టమొదటి అడుగు, ఫస్ట్ స్టెప్పే. చాలామంది అది తెలియక అది లాస్ట్ స్టెప్, ఇంక అయిపోయింది, ఇంకేం తర్వాత ఏంటి, రక్షణ పొందాక ఇంకేమన్నా ఉందా? ఏం లేదు, ఫ్రీ, హ్యాపీ. అసలు ఫస్ట్ స్టెప్ అది. ఆ తర్వాత ఎక్కాల్సిన మెట్లు చాలా ఉన్నాయి.
ఎక్కాల్సినంత ఉంది, ఇంకొకటి ఉంటుంది. ఒకటి ఎక్కాల్సింది, రెండవది ఎక్కలేనిది కూడా ఉంటుంది. దావీదు అంటాడు కదా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ. నువ్వు ఎక్కగలిగింది నువ్వు ఎక్కి, ఇక నేను ఇంతవరకేనయ్యానంటే అంతవరకు నా కెపాసిటీ. తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు ఎక్కలేనిది ఆయన ఎక్కిస్తాడు, నువ్వు నడుస్తావు ఆయన నడిపిస్తాడు, ఆ తర్వాత ఎత్తుకుంటాడు. ఆ స్థాయిలోకి విశ్వాస జీవితం వెళ్ళాలి. అనేక మందిది అలా వెళ్లకుండా ఏదో నామినల్గా సాధారణంగా ఉంటా ఉంటారు. ప్రియులారా, ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం ఏమిటి అంటే, రక్షించబడిన తర్వాత ఒక విశ్వాసి లక్ష్యం ఏమిటి, రక్షించబడిన విశ్వాసి ఏ విషయాల మీద జాగ్రత్తగా ఉండాలి. ఇది సంఘాన్ని నడిపించే వాళ్ళు తెలుసుకోవాలి. అట్ the same time వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే సేవకుడైనా కూడా విశ్వాసే కదా ప్రభు దగ్గర. సంఘానికే సేవకుడు కానీ అందరము కూడా ఒక విశ్వాసి యొక్క జీవితంలో నుండే వెళ్తూ ఉంటాము. అయితే గ్రహించాల్సిన విషయాలు ఏమిటి అంటే, మొట్టమొదటగా ఫస్ట్ ఆప్షన్గా మొదటగా మనం గ్రహించాల్సింది ఏమిటి అని అంటే, రక్షించబడిన విశ్వాసికి మొదటి టాపిక్ ప్రార్థనా సమయాలను పాటించాలండి. ప్రార్థనా సమయాలని కలిగి ఉండాలి. ప్రార్థన సమయాలు కలిగి ఉండకపోతే ఏం జరుగుతుంది అంటే విశ్వాస జీవితం అంతా డిజాల్వ్ అయిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే 1,00,000 రూపాయలు పెట్టి ఫోన్ కొనుక్కున్న ఛార్జింగ్ పెట్టకపోతే అది ఎలా పని చేయదో, ఎప్పుడైతే ప్రార్థన జీవితం నీలో ఉండదో, ఎప్పుడైతే ప్రార్థన సమయాలు నువ్వు పాటించవో, అప్పుడు ఏమైపోయిందంటే ఆటోమేటిక్గా విశ్వాస జీవితం ఏమైపోద్ది? ఛార్జింగ్ లేని ఫోన్ పరిస్థితి ఏమిటి? ఛార్జింగ్ లేదు ఫోను, కొత్తది, 1,00,000 రూపాయల ఫోను, ఎలా వాడగలుగుతాం దాన్ని? వాడలేం. దిగోడంతే భక్తిలో ప్రార్థన సమయాలు లేనప్పుడు మొత్తం పోతుంది. అందుకే ప్రార్థన కలిగి ఉండాలి. అసలు ప్రార్థన ఎందుకు చేయాలి? పాపముల కొరకు ప్రార్థన చేసావు, పాపాలు ఒప్పుకున్నావు. ఇంకా రక్షించబడిన తర్వాత పాపాలు ఒప్పుకునేటేంటి? రక్షించబడిన తర్వాత నీకు గుర్తొస్తే ఒప్పుకో, వాటిని విడిచిపెట్టి ఓకే. నువ్వు ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలి, పరిపూర్ణత వైపు వెళ్ళాలి. రక్షింపబడిన విశ్వాసులకి పరిపూర్ణత వైపు వెళ్ళే బోధలు చేయాలి. అందరు రక్షణ పొందిన వాళ్ళని కూర్చోబెట్టి పాపాలు చేయమాకండి, అబద్ధం ఆడమాకండి, బూతు మాటలు తిట్టమాకండి అని చెబితే ఏం వింటారు? ఏమనిపించదు, ఉపయోగం ఏముండదు. కొంతకాలం తర్వాత ఎప్పుడు ఉండేదేనండి. ఈరోజు చాలా సంఘాల్లో ఉన్న విమర్శ కూడా అదే. ఎప్పుడు వీళ్ళు పాపాలు ఒప్పుకోమంటారు, పాపాలు విడిచిపెట్టమంటారు, ఇంకెప్పుడు ఇదేనా ఒప్పుకోవటం విడిచిపెట్టడం అంటే చేస్తా ఉండటమేనా? ఇంకా ఆ స్థాయి దాటిపోవాలి. రెండో స్థాయిలో మనం ఎలా ఉండాలంటే పరిపూర్ణత వైపు వెళ్ళాలి. దేవుని వాక్యం మన జీవితంలో 100% ఇంప్లిమెంట్ అయ్యే స్థాయిలోకి వెళ్ళిపోవాలి. ప్రభు చెప్పిన వాక్యాన్ని పాటించే స్థాయికి రావాలి. అది రావాలంటే మన జీవితంలో కూడా రక్షణ పొందినప్పటికీ కూడా కొన్ని శోధనలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని జయించాలి. వాటిని జయించాలంటే ప్రతి మనిషికి మ్యాండేటరీగా అవసరమైంది ఏమిటి? అది విశ్వాసికైనా సేవకుడికైనా శోధన జయించడానికి అవసరమైన ఏమిటి? ప్రార్థన, వాక్యము. యేసు ప్రభు ఇలానే కదా జయించింది. ప్రార్థన చేసుకున్నాడు, రెండవది వాక్యాన్ని కలిగి ఉన్నాడు, వాక్యాన్ని బట్టి సాతాన్ని జయించాడు. అందువల్ల ప్రార్థన ఉండాలి. ఒకప్పుడు ఉపవాస ప్రార్థన దేనుకున్నాం? బాగా ఎక్కువ దేనుకున్నాం చెప్పండి? పాపక్షమాపణ కొరకు ఒక వ్యక్తి ఉన్నట్టు ఆ తర్వాత దేనికోసం అని ఉంటాడా? ఎందుకని? పాప భారాన్ని బట్టి చాలా బర్డెన్గా ఫీల్ అయిపోయాడు, దానికోసం అయిపోయింది ఒక స్టెప్. సెకండ్, మరి ఆత్మ సంబంధమైన ఎదుగుదల కొరకు భారం కలిగి ప్రార్థన చేయట్లేదనే కదా అని అర్థం. ఎందుకని ఉపవాసం ఉండట్లా? ఇంకా అయిపోయింది. అలా అయిపోయింది అనుకుంటే కుదరదు. సుఖపడిపోతున్న తర్వాత శరీరము మనస్సు సంతృప్తిలోకి వెళ్ళిపోతాయి, ఇక ప్రార్థన తగ్గిపోద్ది, ఇంకా అంత ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఇంకా దేని కొరకు అలా ఏడవాల్సిన అవసరం లేదనుకుంటారు. కాదు, దేవుని రాజ్యం కొరకై మనం ప్రయాసపడాలి. కాబట్టి ప్రార్థన సమయాలు కలిగి ఉండాలి. ఒక్కొక్కరు ఒక్కో పనిలో ఉంటారు, ఒక్కొక్కరిది ఒక్కో డ్యూటీ, కాబట్టి టైం పెట్టుకోండి. మీ కుదిరిన సమయాల్ని ప్రార్థన సమయాలుగా మార్చుకొని ప్రభు సన్నిధిలో గోజాడి ప్రార్థించాలి, ప్రార్థించాలి. ఓ భక్తుడు తన జీవితంలో రహస్యాన్ని అడిగితే చెప్తాడు, ఏవైనా ఒక 3 పాయింట్లు చెప్పండి అన్నాడంట. మీ సక్సెస్కి ఒక 3 పాయింట్లు అనగానే ఆయన చెప్పిన ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే ప్రార్థన. అందరు రాసుకున్నారు ప్రార్థన. రెండో పాయింట్ రెడీగా ఉన్నారు, రాసుకున్నారు ప్రార్థన అన్నాడు. మరలా మూడో పాయింట్ ఏం చెప్తాడు, ఇప్పుడన్నా మారుస్తాడు అంటే ప్రార్థన. ఇంకా చెప్పండి అంటే ఏం చెప్పిన ప్రార్థన. ఇంకో పాయింట్ చెప్పండి ప్రార్థన. అన్నిటికీ ప్రార్థనేనంటే మరి అదే కదా ఛార్జింగ్ మనకి. ప్రతిదీ ప్రణాళిక, మన ప్రణాళికలు కాదు, ప్రతి విషయాన్ని ప్రభు దగ్గర ఎత్తిపట్టి ప్రార్థించాలి. దేవుని కార్యముల కొరకై ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా ఊరక స్కెచ్ చేసుకుని ప్రణాళికలు వేసుకుంటే అవి నెరవేర్చబడవు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఆత్మతో ప్రార్థన చేస్తూ ఉండాలి. ఎంతమంది ప్రార్థన జీవితాలను కలిగి ఉన్నారంటే రక్షణ పొందాక ఆ ప్రార్థన జీవితాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. ఒక సులకనైన భావన ప్రార్థన అంటే ఏముందిలే చేసుకోకపోతే ఏమైంది, బైబిల్ చదవకపోతే ఏమైంది, ఏమన్నా అవుతుందా? ఏమి కాదు.
ఇలాంటి భావన ఏమవుతుందంటే ఆత్మీయంగా దిగజారిపోతారు, ఆత్మలో చల్లారిపోతారు, ఆత్మావేశం అనేది పోతుంది మనిషికి. ప్రార్థన ఉండాలి, ఉపవాసం ఉండాలి, ప్రభు కార్యముల కొరకై మొరపెట్టేటువంటి స్వభావం ఉండాలి. ఉందా? ఒకసారి ఆలోచించండి, షెడ్యూల్లో ఇది ఉందా? ఆశలున్నాయి, ఊరు మొత్తం మారిపోవాలని ఆశ ఉంటుంది. మరి తగిన కార్యాలు మనం చేయగలుగుతున్నామా? తగిన ప్రార్థన చేస్తున్నామా? దేవుని దగ్గర ఆ కార్యముల నెరవేర్పు కొరకు ఏం చేయాలో అడుగుతున్నామా? చేయాల్సినవి ఉంటాయి, చాలా ఉంటాయి. అందుకే విలియం కేరీ అంటాడు కదా, దేవుని దగ్గర నుండి గొప్ప కార్యాలను ఆశించే నీవు దేవుని కోసం గొప్ప కార్యాలు చెయ్యి. ఊరక ఎక్స్పెక్ట్ చేస్తే సరిపోదు, నువ్వు చెయ్యాలి కూడా. చేయకుండా ఎక్స్పెక్ట్ చేస్తే సరిపోదు అంటాడు. మరి దేవుని కోసం అనేక మంది రక్షణ పొంది నాకు చేయటం ఆపేస్తా ఉన్నారు. కాబట్టి ప్రార్థన జీవితం ఒకవేళ ఎలా ఉందో పరీక్షించుకోండి. సరిగా ఉండట్లా. ప్రార్థన చేసుకోవాలి, ఒంటరిగా ప్రభువుని కలుసుకోవాలి. సమయం దొరికితే ప్రభు పాదము దగ్గర మనస్సులో ప్రార్థన. ఎక్కడన్నా ప్రయాణాల్లో బస్సులో కూర్చున్నాం అనుకోండి, చక్కగా ప్రార్థన చేసుకోవచ్చు. సమయం దొరికితే ప్రార్థన చేసుకోవచ్చు. అలాంటి ప్రార్థనకి దూరం అయిపోతా ఉన్నారు విశ్వాసులు, అందుకే ఎదగలేకపోతున్నారు. రెండవది ఏమిటి అని అంటే దేవుని యొక్క వాక్యం. ఈ ప్రార్థనలోనే ఉపవాస ప్రార్థన కూడా ఉంది, అది మనం గ్రహించాలి. చాలా ఇంపార్టెంట్ అది. ఉపవాసం ఉంటున్నారా? ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారా? వ్యక్తిగత ఉపవాసాలు ఉంటున్నారా? నేను చూస్తుంటాను కొంతమంది పరిచర్యలో ఏంటంటే ఎవ్రీ ఇయర్ మేము ఒక 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నామండి అంటారు. నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఏంటి 40 రోజులు ఉపవాసం? సరే, నామకార్థంగా ఉంటున్నాడో పేరుకుంటున్నాడో దేనికుంటున్నాడో తర్వాత విషయం. ఏమిటి అది అలా పెట్టుకొని ఉంటారు. నేను సేవకు వచ్చిన రోజు అండి ఫలానా రోజుకి వెనక 40 రోజులు వేసుకొని సేవ అభివృద్ధి కోసం ఇంకో 40 రోజులు ఉంటానంటాడు. ఒక అతను నేను రక్షణ పొందిన రోజు అండి ఓ 40 రోజులు వేసుకొని ఉంటానంటాడు. సరే, వాటెవర్ కారణాలు ఏమైనప్పటికి కూడా ఆచారంగా చేయటం వల్ల ఉపయోగం ఏం లేదు. మరలా గురి కలిగి ప్రార్థన చేయాలి ప్రభు సన్నిధిలో. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అప్పుడే వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతాం. రెండవది, వాక్యాన్ని తెలుసుకొని ఉండాలి. చాలామంది రక్షణ పొందుతారు, బైబిల్ తెలియదు. ప్రార్థనలో సీనియారిటీ ఉంటుంది విశ్వాస జీవితంలో, కానీ దేవుని వాక్యం తెలియకపోవటం వల్ల అలా డొల్లిపోతారు. సాతానుడు శోధించినప్పుడు ఆ శోధనలో వాక్యం తెలియక పడిపోతూ ఉంటారు. వాక్యం తెలిసి ఉండాలి. ప్రార్థన మరియు వాక్యం తెలిసి ఉండాలి. వాక్యం తెలియాలంటే చదవాలి, వాక్యాన్ని శ్రద్ధగా చదవాలి, ఆ రాయబడిన విషయాలను తెలుసుకోవాలి. ఎంతమందికి ఈరోజు ఏదన్నా బైబిల్లో ప్రశ్న ఎవరన్నా అడిగితే నోరు ఎల్లబెట్టి చూస్తూ ఉంటారు. నీకే తెలియకపోతే ఇంకేం చెప్తాం? అసలు ఇంకొకళ్ళు చెప్పటం దేవుడు ఎరుగు. నీకు తెలియకపోతే నువ్వు ఆ వాక్యాన్ని ఫాలో అవ్వలేవు.
నీకు తెలియకపోతే ఆ వాక్యం ఏమిటో నీవు శోధనలో పడిపోతావు. తెలియాలిగా. చాలామంది ఆది సంఘంలో వాక్యం తెలియకనే చాలా ఇబ్బంది పడ్డారు. అందుకే పౌలు గారు ఎప్పటికప్పుడు ఉత్తరాలు రాసేవాడు వాళ్ళకి. వాళ్ళ డౌట్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. ఆ డౌట్లన్నిటికీ ఆన్సర్ రాస్తా ఉండేవాడు. అవే పత్రికలు. ఈరోజు మీరు రాసిన వాటి విషయం అని ఉంటుంది చూడండి చాలా చోట్ల. మీరు రాశారు కదా, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలని వాటన్నిటికి సంబంధించి ఆయన వివరణ ఇచ్చాడు. వాళ్ళు తెలుసుకుని ఆ పత్రికలు అందరూ చదివించుకొని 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 అన్ని సంఘాలు తిరిగి వచ్చేది ఆ పత్రిక, అదిగో పౌలు గారు రాశాడని. ఈరోజు అలాంటి పత్రికలన్నీ మనకు రాయించి ఒకే బుక్లో పెట్టి చక్కగా బైబిల్ మన ఎదుటి పెడితే చదువుతున్నామా? చదవాలి, తెలుసుకోవాలి. వాక్యము మనకు దారిని చూపిస్తుంది, సత్య మార్గంలో నడిపిస్తుంది. ఈ వాక్యం లేకపోతే ఏమవుద్దంటే నీ ఎయిమ్స్, నీ టార్గెట్లన్నీ మారిపోతాయి. ప్రార్థన చేసుకుంటావు అది ఇది ఇదని, వాక్యం చదవకపోతే యథావిధిగా నువ్వు లోకంలో ఉండిపోతావు. వాక్యం తెలిస్తే శోధనని జయిస్తావు. వాక్యాన్ని తెలుసుకో. వాక్యము నీ జ్ఞానాన్ని ఇచ్చిద్ది, వాక్యము నీకు సత్ప్రవర్తన ఇస్తుంది, వాక్యము నీకు వివేకాన్ని ఇస్తుంది, వాక్యము నువ్వు నడవలసిన త్రోవలో నిన్ను నడిపిస్తుంది. వాక్యం తెలియలేదనుకో పరిస్థితులకు సులభంగా లోబడిపోయి ఏయో కారణాలు చెబుతారు, అట్లయిపోయిందండి ఇట్లయిపోయిందండి. ప్రార్థన, వాక్యము ఎవరిలో సరైన సమపాలనలో ఉంటుందో వాళ్ళ విశ్వాస జీవితం అభివృద్ధి చెందుతుంది, లేకపోతే అభివృద్ధి చెందరు. కోరికలు ఎన్నైనా ఉండని దేవుని కోసం ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. ఈ రెండింటి తర్వాత మరో ప్రాముఖ్యమైన ఆచరణాత్మకమైనటువంటి విషయం ఏమిటి అనంటే, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, రక్షించబడిన విశ్వాసి అంటే ఈ విత్తనం ఎక్కడ పడిద్ది అంటే, పడాల్సింది ఎక్కడంటే మంచి నేలలో పడాలి. రక్షించబడిన విశ్వాసికి వచ్చే శోధనలు డిఫరెంట్గా ఉంటాయి. రక్షణ లేదనుకోండి వాడికి పాపం అనేది పెద్ద శోధనగా ఉంటుంది. ఇప్పుడు రక్షణ పొందాడుగా, ఇప్పుడు రక్షణ పొందిన తర్వాత సినిమాలకి వెళ్ళాలనే వాడికి అనిపిగుతుందా? రక్షణ పొందిన తర్వాత మరలా తాగాలి అని ఏమైనా అనిపిస్తుందా? సహజంగా కొన్ని ఉంటాయి అలాంటివి కూడా, అయితే సులభంగా వాటిని జయించగలుగుతాడు. కానీ అతి ప్రాముఖ్యంగా మనిషిని తెలియకుండానే పాడు చేసేది ఏమిటి అంటే ముండ్ల పొదల్లో పడిన విత్తనం లాగైపోతాడు. ఈ ముండ్ల పొదల్లో పడిన విత్తనానికి ఏమైందని బైబిల్ చెప్తుంది? మనం చూస్తే మత్తయి సువార్త 13లో, లూకా సువార్తలో ఎక్కడ చూసినా కూడా ముండ్ల పొదల్లో పడిన విత్తనము ఏమైందంటే మొలిచెను గాని ముండ్ల పొదలు వాటిని అణిచివేసెను. అది పైకి బాగానే వస్తుంది కానీ అనగొడుతుంది, ఏ నువ్వు రావటానికి లేదని అణిచివేయబడి నిష్ఫలమైపోయింది. ఏమిటి ముళ్ళ పొదలు అని చెప్పాడు యేసు ప్రభు అంటే, ఐక విచారములు, ధనమోసము, ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్.
ధనమోహసము, ఐక విచారాలు, ఈ రెండు మనిషిని తెలియకుండానే ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. ఐక విచారాలు. రక్షణ పొందిన తర్వాత కూడా ఎన్నో విచారాలు. ఈరోజు నీ విచారం ఏమిటి అంటే కొంతమంది ఏయో విచారాలు చెప్తారు. దేవుని రాజ్యమును గురించిన విచారణ ఉండదు, ఆయన రాజ్యభారం ఉండదు, ఆత్మల కొరకైన విచారణ ఉండదు. ఏంటి విచారణ అంటే తగినన్ని డబ్బులు లేవు అంటాడు, లేకపోతే ఇదిగో మా ఇల్లు ఆగిపోయిందండి, నా వ్యాపారం కుప్పకూలిపోయిందండి, లేకపోతే అదండి ఇదండి అని ఏవేవో చెప్తారు. కానీ దేవుని రాజ్యమును గూర్చినటువంటి ఆలోచన ఏ మాత్రం కూడా ఉండదు. వీళ్ళంతా ఎవరు అంటే సాతానుడి యొక్క తెలివిగల వల్ల అది ధనమోసము, ఐక విచారం అనే దాంట్లో పడిపోతాడు. ప్రార్థనకు పోతుంటారు బాగానే, కానీ ఏ మాత్రం ప్రభువుకి ప్రయోజనకరంగా ఉండరు. ప్రార్థనకు వస్తారు, బాగానే ఉంటారు, కానీ ఈ విషయాలు వాళ్ళ దగ్గరకు వచ్చేపటికి ఒత్తి పడేస్తాయి, అణిచివేస్తాయి. ఐక విచారాలు, ఈ జీవన సంబంధమైన వ్యాపారములు ఆట్లో ఇన్వాల్వ్ అయిపోతాడు, చిక్కుకుంటాడంట. ఈ లోకంలో ఉన్నప్పుడు సహజం కొన్ని చేయాలి, కానీ దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి చిక్కుకుపోయి ఆ వలలో చిక్కి ఇక బయటికి రాలేడు. వల్ల ఉంటే ఎంతవరకు, ఇంకెంతవరకు ఇంక దాటి రావటానికి ఉండదు. అట్లా అయిపోద్ది భక్తి కూడా. అలా తొంగి చూడటమే. ఆదివారం తొంగి చూస్తారు, ఇంక కనపడ్డరు. ఆదివారం తొంగి చూడటమే, ఇంకేముండదు. బైబిల్, ప్రార్థన, భక్తి మొత్తం పక్కకి వెళ్ళిపోతాయి. చిక్కుకుపోయాడు ఎక్కడా? ఈ జీవన సంబంధమైన వ్యాపారాల్లో. లోక సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏమిటి, ఇదేమిటి, అదేమిటి, అసలు అంతా నాన్ సెన్స్ అండి, అదంతా చెత్త. నువ్వు దేవుని మీద భారం వేసి ముందుకు వెళ్ళేటప్పుడు రేపటి గురించి కూడా ఆలోచించొద్దని చెప్పాడు. మరి అంత విశ్వాసం ఉందా? రేపటి గురించి ఆలోచించొద్దు. ఆలోచించకుండా ఉండగలుగుతామా అంటే దాని అర్థం ఏమిటి? చింతపడొద్దని. అక్కడ నువ్వు రేపటి గురించి ఆలోచించుకొని రేపు ఏమవుద్దని బాధపడి నీ ఆయుష్ను పోగొట్టుకోవద్దు. శరీర సంబంధమైన దుఃఖము దేనికి దారితీస్తుంది? మరణానికి దారితీస్తుంది. ఏమో పిల్లకి పెళ్ళి ఎట్ట చేయాలి, ఆ పిల్ల వయసు 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయితే పిల్లకి పెళ్ళి ఎట్ట చేయాలంటే అది తెలియకుండానే ఒక ఉత్స అయిపోద్ది నీకు. అవని జరగని, జరిగే జరగని దేవుని పాదాల దగ్గర ఇన్వాల్వ్ అయిపోతాడు, చిక్కుకొని పోయి భక్తి నుండి దూరం అయిపోతాడు. అందుకే జీవన సంబంధమైన వ్యాపారాల్లో చిక్కుకోవద్దు. ఈ జీవన సంబంధమైన విచారాలలో, ఐక విచారాలంట, ఈ లోక సంబంధమైన బాధలు, ఒక్కోడికి ఒక్కో బాధ. ఎన్ని బాధలు ఉంటాయో పెళ్ళి అయితే చెప్పే బాధలు ఇంకా దేవుడికనో వాడికే తెలియాలి. ఈ బాధలన్నిటినీ తొక్కి పట్టి చేస్తే అది భక్తి అంటే.
అందరికి ఉంటాయి, లేనోడు ఎవడన్నా ఉన్నాడా? అందరికీ ఉంటాయి. వాటిని కింద పెట్టి తొక్కాలి. అలా కాకుండా ఇన్ని పైకెక్కి నిన్ను తొక్కుతున్నాయి అనుకో, ఎవరు అణచివేయబడతారు? భక్తి జీవితం అణిచివేయబడితే ఇంక రావటం కష్టం. ఆ బైబిల్ చెప్తుంది నిష్ఫలమైపోయిద్దంట, ఫలమేముండదు. ఫలించాలని దేవుడు కోరుతుంటే ఇక్కడ నిష్ఫలమైపోద్ది. ఐక విచారాలు, ఈ జీవన సంబంధమైన వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తారు మరి. అలాగే ధనమోసము చాలా డేంజర్ అండి, ఇది చాలా డేంజర్. అసలు దాని గురించి ఎంతసేపు చెప్పినా కూడా సరిపోదు. ఒకటే మాట అందుకే అంటాడు భక్తుడైన పౌలు గారు, తిమోతికి రాస్తూ చెప్తాడు, సమస్తమైన కీడులకు మూలం ఏమిటి? ధనాపేక్ష. డబ్బు సంపాదించడం కాదు, డబ్బు సంపాదించాలనే ఆపేక్ష. నేను పెద్ద ధనవంతుడిని అవ్వాలని ఎవడు కోరుకుంటాడో వాడు ఆటోమేటిక్గా పడిపోతాడు, ఆ వలలో పడిపోతాడు. ఎక్కడ దాకా తీసుకెళ్ళిద్దంట? వాణ్ణి వాడే చంపుకునేదాకా తీసుకుపోద్ది. చూడండి, పెద్ద పెద్ద మిలియనీర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ధనవంతులు ఉన్నారు. ఏమిటి అలా పరిస్థితి? ఎందుకు చచ్చిపోతున్నారు వాళ్ళు? బాగా డబ్బున్న వాళ్ళే కదా, మరి వాళ్ళకి ఎందుకని నెమ్మది ఉండలేదు? ఎందుకని వాళ్ళు సంతోషంగా ఉంటలా? మనం అనుకుంటాం డబ్బులు లేవు కాబట్టి సంతోషం లేదని. మరి ఉన్నోడు కూడా ఉండట్లేదే, మరి ఏమిటి? గ్రహించాలి. అనవసరమైన వాటి మీద ఫోకస్ తీసేసుకోవాలి. అన్న వస్త్రములు గలవారమై సంతృప్తి చెందుదము అనే బైబిల్లో ఉన్న హెబ్రీ పత్రికలో 13లో ఉన్న మాట ఒప్పుకుంటావా? నాకు అన్న వస్త్రాలుండి చక్కగా ఏ లోటు లేకుండా జరిగితే చాలండి అంటే ఒప్పుకుంటావా? ఒప్పుకోదే. అవి కావాలి, ఇవి కావాలి, ఈ చెత్త చెదారం అంతా వచ్చి నువ్వేమైపోతావు? ఆత్మీయంగా దిగజారిపోతావు. నీకు కావాల్సింది ఇస్తాడు దేవుడు. నీకు ఏది కావాలంటే అది ఇస్తాడు. కారు కావాలంటే కారు ఇస్తాడు, విమానం కావాలంటే విమానం కూడా ఇస్తాడు. నీకు కావాలంటే ఆయన ఇస్తాడు. అందుకే దేవుని చిత్తం చేయాలి మనం ప్రతి విషయంలో. ఐక్య విచారాలు వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ధనమోసం అవి మనల్ని తొక్కి పెడతాయి. చాలామంది విశ్వాసులు వీటిలో ఇన్వాల్వ్ అయిపోయి ఏమిటి అంటే, అబ్బా వీటిలో చిక్కుపోయానండి, ప్రార్థన చేయలేకపోతున్నానండి, ఆలోచన చేస్తే ప్రార్థన చేయలేకపోతున్నానండి. కారణం ఏంటంటే ఎవడు ఇన్వాల్వ్ అవ్వమన్నాడు? బతకట్లేదు, అందరు బతకట్లేదు. ఏమన్నంటే ఇట్ట కాదు అట్లా బతకాలండి. ఎట్లా బతికినా కానీ చివరికి ఆడేగా పెట్టేది, అంతేగా. ఎట్లా బతికిన అబ్బో ఈయన బతికాడని 100 రూపాయల నోట్లే విసిరేయరు, ఎవడు విసిరేయడు. ఎలా బతకాలంటే దేవుని వాక్యానుసారంగా బ్రతకాలి. దాన్ని బేస్ చేసుకునే మనం ఉండాలి. లోకం కోసం కాదు, దేవుని కోసం మనం బ్రతకాలి. వెలిగించబడుతూ ఉండాలి. ఇంకా మన వెలుగు పెరగాలి తప్ప తగ్గిపోకూడదు వెలుగు. కొంతమంది ఎలిగి ఆరిపోతారు. ఎలిగి ఆరిపోయిన వాళ్ళని హెబ్రీ పత్రికలు అంటాడు కదా, ఒకసారి వెలిగింపబడిన మీదట ఆరిపోతే ఆడిని వెలిగించడం అసాధ్యం అంట. అవును, భక్తి మొదలుపెట్టి బాగా పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయి తర్వాత పడిపోయినోడి దగ్గర పోయి మాట్లాడండి, వాడు రెవరెండ్ బిషప్ కాదు కదా, పోపు వచ్చి చెప్పినా కూడా.